నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
బాగున్నారా సార్?
బాగున్నాను
సార్. నంబర్స్ గురించి చెప్తూ ఉన్నారు. నంబర్ సెవెన్ డెఫినెట్ గా కేతు నంబర్. నంబర్ సెవెన్ జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి జీవితంలో, ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి సూట్ అవుతాయి, ఇట్లాంటివన్నీ ఒక్కసారి మీ ద్వారా సార్.
ఏడో నెంబర్లో పుట్టిన వాళ్ళంటే ఏడో తారీఖున కానీ, పదహారో తారీఖు కానీ, ఇరవై ఐదో తారీఖు కానీ, ఈ మూడు తారీఖుల్లో పుట్టిన వాళ్ళు ఏడో నెంబర్ జాతకులు. వీళ్ళు బై బర్త్ మంచి మేధావులు మేధావులు జీనియస్ పీపుల్ అందరూ ఈ నెంబర్లోనే ఉంటారు.
మేధావులు వావ్.
ప్రపంచాన్ని జయించే ఆలోచ అంటే మేధస్సుతో ప్రపంచాన్ని జయించే వాళ్ళందరూ ఈ నెంబర్లోనే ఉంటారు. అయితే వీళ్లకున్న మేధస్సే వీళ్ళకి ప్లస్ పాయింట్, అదే వీళ్ళకి మైనస్ పాయింట్.
ఎలా అంటే ఏదైనా అహంకారపూరితంగా ఉంటారా లేకపోతే ఏంటి?
అహంకారం కాదు, వీళ్ళు దేన్ని ఒక పట్టాన నమ్మరు.
నమ్మరు. నమ్మితే
ప్రాక్టికల్గా ప్రాక్టికల్గా అనుభవంలోకి వస్తే కానీ నమ్మరు. వాళ్ళు నమ్మిందే నిజం అనుకుంటారు. ఒకవేళ అంటే ఎక్కడో వాళ్ళ జాతకము పేరు ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు వాళ్ళ జాతకము పేరు అన్ని అదృష్టం కలిసి వచ్చిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు ఈ నెంబర్లో. But ninety nine percent bad luck. అంటే ఈ ఆలోచనలతోని వాళ్ళని వాళ్ళు ప్రతిదీ డౌటే, ప్రతిదీ సంశయాత్మకమే, అన్నిటి మీద విశ్లేషిస్తారు. ఇది బాగుంటుందని ఈ రూట్లోకి వెళ్తారు, కానీ అవును మరి తీరా ఇది నిజమో కాదో అని మళ్ళీ వాళ్ళే వెనకడిగేస్తారు. సో ఇలా ఊగిసలాట, దేని మీద పెద్దగా డిజైర్స్ ఉండవు, పెద్దగా డ్రీమ్స్ ఉండవు.
ఆ ఊగిసలాట ఉంటుంది.
ఎంత ఆదాయం ఉంటే అందులో సర్దుకుపోదాం అనుకునే తత్వంలో ఉంటారు. ఏది అంటిల్ అన్లెస్ వీళ్ళు మహర్జాతకులు అయితే తప్ప. కొంతమంది ఉంటారు ప్రపంచాన్ని జయించే సత్తాగల నెంబర్లు ఉన్నవాళ్ళు ఈ నెంబర్లో ఉన్నారు ఉన్నారు కానీ నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళే ఉంటారు బ్యాడ్ లక్.
సెవెన్
పెద్దగా అదృష్టం ఉండదు వాళ్ళకి. ఎంత వచ్చిందో అంతే, ఎంత ఎంత సంపాదించామో అంతే. ఆయనకి నలభై వేలు జీతం అనుకుంటే ఆ నలభై వేలు తీసుకెళ్ళి పెళ్ళాం చేతిలో పెట్టి నాది ఇదే ఇంతే, ఇంకా మీరు ఏమన్నా చేసుకోండి, దీంట్లో నువ్వు ఫీజులు కడతావా అద్దెలు కడతావా ఏమన్నా చేసుకో నువ్వే, నేను ఇంతే.
మీ ఇష్టం.
నైన్ టు ఫైవ్ జాబ్ చేసి వచ్చి అదే పెద్ద దేశాన్ని ఏలేసామని, ఘనకార్యం చేసామనే ఫీలింగ్లో ఉంటూ జీవితాన్ని గడిపేస్తుంటారు. బట్ వీళ్ళకి విషయ పరిజ్ఞానం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా బుక్స్ చదువుతారు, చాలా నాలెడ్జ్ ఉంటుంది, అన్ని రకాలుగా కూడా బ్రహ్మాండమైన తెలివితేటలు ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే. ముఖ్యంగా స్పిరిచువల్ సైడ్ చూసుకుంటే భాగవ భారత భాగవతాల్లో కానీ, వీటిల్లో గ్రంథాల్లో, తర్వాత ధర్మపరంగా, సనాతన ధర్మపరంగా ఇలాంటి వాటిల్లో చాలా నాలెడ్జ్ ఉంటుంది.
వావ్.
బట్ ఇది వాళ్ళ అభివృద్ధికి వాళ్ళు ఉపయోగించుకోలేరు. వీళ్ళ తెలివితేటలని ఎదుటి వాళ్ళు ఉపయోగించుకుంటారు.
ఓ
వీళ్ళ తెలివితేటలు వీళ్ళకి వీళ్ళ కుటుంబానికి ఉపయోగపడవు. దానివల్ల ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఓ చివరికి ఒక సాధారణమైన మనిషిగా వీళ్ళకి ఇంత తెలివితేటలు, ఇంత మేధస్సున్నా కూడా, అన్నీ తెలిసినా కూడా, అయ్యో పాపం జీవితంలో ఆయనకి ఏం కలిసి రాలేదురా, గ్రహాలు ఆయనతో ఆడుకున్నాయి అనే ఒక అపవాదుతో మిగిలిపోతారు. కానీ వీళ్ళకే కనుక డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరు బాగుండి అదృష్టం వీళ్ళకి ఉంటే గనక వాళ్ళ సక్సెస్ అద్భుతంగా ఉంటుంది. ఉదాహరణకి ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు సిహెచ్ రామోజీరావు గారు.
బా బా సక్సెస్ అలాంటి ఇలాంటి సక్సెస్ కాదు బాబోయ్.
అలా అలాంటి ఇలాంటి సక్సెస్ కాదు, ఒక సామ్రాజ్యాన్ని స్థాపించిన ఒక మొఘల్ చక్రవర్తి లాంటి మనిషి ఆయన.
అదే ఎగ్జాక్ట్లీ.
ఏంటి అల్లు అరవింద్,
బా మళ్ళీ ఇంకొక అద్భుతం.
ఇదే నెంబర్. సో ఈ నెంబర్ అంటే ఏడో నెంబర్ డెస్టినీలో ఉన్న వాళ్ళకు కూడా ఈ ఈ లక్షణాలు పనిచేస్తాయి.
ఓకే
అల్లు రామలింగయ్య గారిది కూడా ఇదే నెంబర్.
రైట్ సార్.
ఇప్పుడు అల్లు రామలింగయ్య గారిది వాళ్ళ అల్లు అరవింద్ది ఒకటే date of birth combination. Allu Ramalingaiah గారేమో నాకున్న దాన్ని నేను పోగొట్టుకోకూడదు, ఉన్న దాంట్లో నేను నా సక్సెస్ని గ్రాఫ్ కింద పడకుండా నేను మెయింటైన్ చేసుకోవాలి, నా డిమాండ్ తగ్గకూడదు, సంపాదించిన దాంట్లో జీవితాన్ని గడపాలి అనుకునే తత్వం. బట్ అల్లు అరవింద్ గారు తనకు కావాల్సింది ఇంత కావాలి మనకి, ఇంత చేయాలి, ఇవి సాధించాలి అనే యాటిట్యూడ్తో ఎదిగిన మనిషి.
టార్గెట్స్ ఉన్నాయి ఆయనకి.
సో కారణం ఏంటంటే పేరులో ఉండే నెంబర్
అది కూడా ఆయనకి హెల్ప్ చేసింది.
అంతే, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు అల్లు రామలింగయ్య గారి రెమ్యునరేషను కొన్ని సంవత్సరాల పాటు సినిమాకి పాతిక వేలు, కొన్ని సంవత్సరాల పాటు
అయ్యో అంతేనా? పెంచటం లాంటిది ఏం లేదు.
ఏముండదు, పెంచితే వేషాలు తగ్గిపోతాయని భయపడేవాడు ఆయన.
అయ్యో
అంటే వాళ్ళు ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఉన్న పరిస్థితులు, కొంతమంది దుర్వ్యసనాల వల్ల అవకాశాలు లేక ఇబ్బందులు పడిన వాళ్ళని వాళ్ళు చూసుంటారు. దానివల్ల జీవితంలో వాళ్ళు అతి జాగ్రత్త తీసుకొని, వద్దు మనం ఎంతలో ఉండాలి, మన పని మనం చేయాలి, మన మన యాక్టింగ్ మనం చేసుకోవాలి, నా డిమాండ్ తగ్గకూడదు.
యా, కరెక్ట్ అనే థాట్ ప్రాసెస్ ఒక డెవలప్ అవుతుంది.
ఆయన అన్ని అంత సంపాదించి అన్ని వందల సినిమాలు యాక్ట్ చేసి మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి ఒక ఆయన్ని అల్లుడుగా తెచ్చుకొని, అల్లు అరవింద్ లాంటి ఒక ఆయన్ని కొడుగ్గా పెద్ద గీతార్ట్స్ అనే సంస్థలో పెద్ద పెద్ద సినిమాలు తీస్తూ భారీ సక్సెస్లు కొడుతున్న సమయంలో కూడా ఈయనకి ఓపిక ఉన్న వాళ్ళు ఎవరన్నా సినిమా మొదలు పెడుతున్నారంటే వెళ్ళి అడిగేవాడు, నాకు వేషం ఉందా లేదా అని.
<laughs>
అంటే ఆ చనువు ఉంటుంది కదా ఆయనకి, పెద్ద ఆయన కదా. ఇప్పుడు రామానాయుడు గారు లాంటి వాళ్ళు ఉన్నారు. రామానాయుడు గారు సినిమా మొదలు పెడుతున్నారంటే కారు వేసుకుని వెళ్ళిపోయేవాడు. ఏమండి నాయుడు గారు నాకు వేషం ఉందా లేదా, నాకు వేషం లేకపోతే ఊరుకొని ధర్నా చేస్తే ఇక్కడ కూర్చొని
<laughs> ఇచ్చేవారా?
అట్లా
అట్లాంటి ఒక ఇది
అలాంటి ఇది ఉన్నవాళ్ళు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ వీళ్ళు జీవితంలో ఏది కలిసి రాకుండా అన్నీ తెలిసిన మూర్ఖుల్లాగా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి నా పిల్లలు ఇలా ఉండాలి, నా ఫ్యామిలీ ఇలా ఉండాలి, నేను ఇలాంటి ఇంట్లో ఉండాలి, నేను ఇలాంటి కార్ డ్రైవ్ చేయాలి, ఇలాంటి డిజైర్స్ ఉండవు.
Casual, normal.
ఉన్న దాంట్లో మనం సర్దుకుపోదాం, ఉన్నది నిలబడితే చాలు, ఉన్నదానికి పడిపోకూడదు అనుకునే థాట్ ప్రాసెస్లో వెళ్తుంటారు.
ఎంతో కొంత దీంట్లో ఒక పాజిటివిటీ ఉంది కదా సార్. అంటే అత్యాశకు పోవడం కానీ, లేకపోతే లేని వాటి కోసం ఓ ఊహించేసుకోవటం కానీ, ఇట్లాంటి
కానీ రేపు పొద్దున అది పిల్లల పాటి శాపం అవుతుంది కదమ్మా. ఇప్పుడు వీళ్ళు జీవి సంపాదించకపోతే పిల్లలు రేపు పొద్దున మా నాన్నేంటి ఇలా, మా మా కర్మ ఏంటి ఇలా కాలింది అనుకుంటారు కదా.
ఎంతో కొంత సంపాదించాలి.
వాళ్ళకు మంచి చదువులు చదివించాలన్నా, ఒక మంచి ఇంటికి పంపించాలన్నా, వాళ్ళని ఒక లైఫ్లో ఏదన్నా ఒక చిన్న భూమో ఇల్లు సెటిల్ చేయాలన్నా సంపాదించాలి కదా. సో అట్లా వీళ్ళ ఆలోచన విధానం అన్నీ తెలివితేటలు ఉన్నా కూడా అలా మిగిలిపోతారు. చివరికి అన్నీ తెలిసిన ఇదిగా వాళ్ళు మిగిలిపోతారు. అందుకని ఈ నెంబర్లో వాళ్ళు కనుక జాతకము పేరు కలిసి వస్తే వాళ్ళ సక్సెస్ టాప్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకున్న అదృష్టానికి, వాళ్ళకున్న మేధాశక్తికి ఇంకా అసలు వాళ్ళ సక్సెస్ Unstoppable.
Unstoppable. <laughs>
వాళ్ళ వాళ్ళ సక్సెస్ అనేది అన్స్టాపబుల్.
Right, definitely not.
ఉదాహరణకి రామోజీరావు గారు, ఎక్కడ పచ్చళ్ళు వ్యాపారం, ఎక్కడ ఈనాడు పేపరు, ఎక్కడ రామోజీ ఫిలిం సిటీ, ఎక్కడ ఈటీవీ, ఎక్కడ అన్ని భాషల్లో ఈటీవీ, అన్ని భాషల్లో channels.
Yeah, definite channels. Yeah sir, correct.
ఆయన ఎంత ప్లానింగ్ చేశారంటే చనిపోయినాక కూడా ఎవరికి అసలు డిస్కషన్ లేదుట.
ఎక్కడ పూడ్చిపెట్టాలి ఏంటి అని, అదే దహన కార్యక్రమాలు
అన్ దాన కార్యక్రమాలు అనుకోండి, ఆస్తి పంపకాలు అనుకోండి,
అది కూడానా?
మనవాళ్ళు మనవరాళ్ళు ఎవడెవడికి ఏది ఇవ్వాలో ఆల్రెడీ ఫిక్స్డ్ చేసేసి ఇచ్చేసాడు ఆయన.
అంటే ఒక్క వివాదం కూడా లేదు. నాకు ఇది వస్తుందా, నాకు అది వస్తుందా, ఒక మీ ఒక ఫ్యామిలీ మెంబర్స్ మీటింగ్ లేదు ఆయన పోయిన తర్వాత.
సాఫీగా అంతా.
ఎందుకంటే క్లారిటీ ఉంది అక్కడ, నో కన్ఫ్యూజన్. వాడు ఇంకో దాన్ని ఆశించడానికి వీల్లేదు,
మేధావి కాబట్టే ఇది సాధ్యపడింది కదా, అవ్వదు.
అందరి వల్ల అవ్వదు కదా ఏంటి.
రైట్ రైట్.
సో ఈ ఏడో నంబర్లో పుట్టిన వాళ్ళు మేధావులు.
ఏ నంబర్ పడదు సార్ వీళ్ళకి?
వీళ్ళకి వచ్చేసి మ్యాక్సిమం చెప్పాలంటే ఆరో నెంబరే పడదు.
సిక్స్ పడదు. రైట్ రైట్
ఎందుకంటే ఆరో నెంబర్ వాళ్ళు లగ్జరియస్ లైఫ్ని, డ్రీమ్స్ అండ్ డిజైర్స్తో ఉంటారు. వీళ్ళు వైరాగ్యంతో, స్పిరిచువల్ భావనలతో ఉంటారు. అవి మంచివే, కానీ ఈ రోజుల్లో కుటుంబాన్ని గడపాలి, కుటుంబాన్ని జీవన విధానాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, పిల్లలకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అంటే మటుకు అది సాధ్యపడదు కదా.
రైట్.
ఏంటి, నేను గాంధీ గారి లాగా కొల్లాయిగుడ్డ కట్టుకొని ఉంటానంటే కుదరదు కదా.
కుదరదు ఈ టైం, ఈ పరిస్థితుల్లో అసలు.
ఈ రోజుల్లో ఈ పరిస్థితుల్లో అది కుదరదు, అయ్యే పని కాదు.
కరెక్ట్.
రేపొద్దున వాళ్ళు ఏడుస్తారు, వీటి కడుపును పుట్టావేంట్రా బాబు అని ఏడుస్తారు.
మరి వీళ్ళకి కలిసి వచ్చే కలర్స్, డేస్ ఒకసారి చెప్పండి సార్.
వీళ్ళకి కలిసి వచ్చే colours grey colour, red colour, blue colour, white colour, yellow colour, ఇవన్నీ వీళ్ళకి కలిసి వస్తాయి.
బో చాలా ఉన్నాయి, చిత్ర విచిత్రం కదా.
వీళ్ళకి ఇవన్నీ కలిసి వస్తాయి.
Right
and వీళ్ళకి డేస్ వచ్చేసి ఆదివారం, మంగళవారం బాగా కలిసి వస్తాయి, శనివారం కూడా కలిసి వస్తుంది.
right right. Beautiful sir. Definite ఒక సూపర్ గణపతి
వీళ్ళకి గణపతి ఆరాధన, గణపతి ఆరాధన వదలకుండా ఉంటే, అంటే ఎవరన్నా మన వీడియో చూసి నాది ఏడో నంబరే, నాకు తెలివితేటలు ఉన్నాయి, అన్నీ చేయగలుగుతాను, కానీ నాకు అదృష్టం లేదని ఎవరన్నా బాధపడుతూ ఉంటే వాళ్ళు గణపతి ఆరాధన చేస్తే ఆయన మీ బుద్ధి ప్రచోదనం చేస్తాడు. నీ పేరులో నెంబర్ బాగుండాలిరా బాబు, నీ పేరులో నెంబర్ బాగుంటేనే నువ్వు మంచి స్థాయికి వెళ్ళగల, జీవితం మలుపు మలుపు తిరుగుతుంది.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఇక నెక్స్ట్ నెంబర్ ఎయిట్ గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.